అందరికీ నమస్కారం. Welcome to P M nine news. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రదేశం ద్వారకా మహానగరం. ఈ ద్వారకా మహానగరానికి ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఇప్పటికీ కూడా అంతు చిక్కని ప్రశ్నలు ఈ ద్వారకా నగరం మునిగిపోయి ఉన్న ఆ ద్వారకా నగరం గురించి ఎన్నో కథలు కథలు పుంకాలు పుంకాలుగా వస్తూ ఉన్నాయి. అయితే అసలేంటి ఆ ద్వారకా ప్రత్యేకత ఏంటి, ఆ నగరం ఏంటి, ఇప్పుడు ఆ మునిగిపోయి ఉన్న ద్వారకా నగరం ఎలా ఉంది ఏంటనేది ఎంతోమంది ఈ మధ్య పరిశోధనలు చేస్తున్నారు. ఆ ప్రదేశానికి మా ప్రతినిధి పిఎం నైన్ న్యూస్ ప్రతినిధి ఈశ్వరెడ్డి మనకు అందుబాటులో ఉన్నారు. ఈశ్వరెడ్డి, చెప్పండి, ఏంటి అక్కడ ఎక్కడున్నారు మీరు ప్రజెంట్?
ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా నగరంలో ఈ గోమతి నది సమీపాన మనం ఉన్నాను. తర్వాత ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క ద్వారకా నగరం మహాభారత కాలంలో అత్యంత పే పేరుగాంచినటువంటి మహాపుణ్యక్షేత్రం కూడా. ఈ ద్వారకా నగరం వచ్చి మామూలుగా ఈ మహాభారతంలో ఒక ప్రత్యేకతను కూడా సంచరించుకున్నటువంటి నగరం రత్నం గారు.
ఇది సామాజిక మాధ్యమంలో ఈ విషయం చాలా బాగా హల్చల్ చేస్తూ ఉంది. అసలు ఏంటి ఆ ప్రదేశం ఏంటి, దాని గొప్పతనం ఏంటి?
సామాజిక మాధ్యమాల్లో ప్రధానంగా హల్చల్ చేయడానికి కారణం ఏంటంటే మహాభారత కాలంలో ఈ ద్వారకా నగరం గాంధారి శాపం వల్ల మునిగిపోయింది. ఈ మునిగిపోయినటువంటి ఈ క్రమంలో తర్వాత ఈ యొక్క ఖచ్చితంగా ఈ ఈ ద్వారకా నగరం నగరాన్ని సామాన్య భక్తులు కూడా ఇక్కడ ఈ సముద్రంలో మునిగిపోయినటువంటి వాటిని చూపించాలనేటువంటిది ప్రధాన ఉద్దేశం. ఈ ఈ ఈ ఇందులో భాగంగానే మెస్గాన్ డిక్ డాక్ యార్డ్ అనేటువంటి ముంబై కంపెనీతో గుజరాత్ ప్రభుత్వం ఇక్కడ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం చరిత్ర చూసినట్లయితే మామూలుగా హరప్ప, మొహెంజోదారో ఇలాంటి నాగరికతలు కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో విలసిల్లినాయని చెప్పుకోక తప్పదు. అంటే ఈ యొక్క మహాభారత కాలంలోని ఏదైతే ద్వారకా నగరం ఉందో ఆ నగరం కూడా ఇటు సముద్రం నుండి టూ కిలోమీటర్స్ దూరంలో ఇటు సముద్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇదే నగ ఇదే నదీ పరివాహక ప్రాంతంలో ఆనాడు శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి నగరం విలసిల్లిందని చెప్పేసి చరిత్ర నేపథ్యం కూడా ఈ ఈ క్రమంలోనే ఈ నేపథ్యంలోనే నరేంద్ర మోడీ చెప్పండి.
ఈశ్వరెడ్డి గారు ఈశ్వరెడ్డి గారు ఇప్పుడు మన మహాభారత కాలం ప్రకారం ద్వారక అనేది మునిగిపోయింది కదా.
అవును,
మునిగిపోయి ఉన్న ద్వారక, ప్రస్తుత ద్వారకాని ఎవరు నిర్మించారు?
ద్వారకా నగరం మహాభారతం ప్రకారం గాంధారి శాపం వల్ల మునిగిపోయింది. యాదవులు యాదవులే కొట్లాడుకోవడం వల్ల మునిగిపోయింది అనేది మహాభారత కాలం నాటి చరిత్ర. అయితే ఈ ద్వారకా నగరాన్ని మునిగిపోయిన తర్వాత మళ్ళా ఈ యొక్క శ్రీకృష్ణుని యొక్క మునిమనుడు వజ్రనాభుడు అనేటువంటి ఆ వ్యక్తి నిర్మించడం జరిగింది. ఆ శ్రీకృష్ణునికి తర్వాత ఆ ఈ యొక్క అనేక దేవాలయాలు, శ్రీకృష్ణుని యొక్క కుమారులు పది మంది, వారికి కూడా దేవాలయాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. ద్వారకా నగరం అయితే అక్కడ సముద్రంలో మునిగిపోయింది. తర్వాత ఈ నేపథ్యంలో ఇక్కడ నుండి సముద్రంలో టూ కిలోమీటర్స్ పోయిన తర్వాత ఈ యొక్క కంపెనీ ఈ యొక్క కంపెనీ ఏదైతే మెజ్గాన్ డాక్ యార్డ్ అనేటువంటి ముంబై కంపెనీతో అగ్రిమెంట్ అయిందో గుజరాత్ గవర్నమెంట్, ఈ అతి త్వరలోనే సామాన్య భక్తులని భక్తులు కూడా ఈ యొక్క ద్వారకా నగరాన్ని అంటే అండర్ సీ ద్వారకా నగరాన్ని చూడవచ్చు అని చెప్పేసి ఇక్కడ స్థానికుల కథనం. అదేవిధంగా సోషల్ మీడియా కావచ్చు, లేకుంటే మెయిన్ మీడియా కావచ్చు, హల్చల్ చేస్తున్నటువంటి సంగతి.
ఇప్పుడు గుజరాత్ ప్రభుత్వం మునిగిపోయి ఉన్న ద్వారకాన్ని నిర్మించడానికి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తుంది? తర్వాత ఎన్ని రోజులు పడుతుంది ఆ కంపెనీతో అప్రోచ్ అయ్యి పనులు మొదలుపెట్టి చేయడానికి?
గుజరాత్ ప్రభుత్వం ముంబై కంపెనీతో అదే మెజ్గాన్ డాక్ యార్డ్ అనేటువంటి కంపెనీతో అప్రోచ్ అయింది కదా అని అనుకున్నాం కదా. ఈ యొక్క కంపెనీ అతి త్వరలో ఒక మూడు లేక నాలుగు నెలల లోపల ఒక్కొక్క మెరైన్ సబ్ మెరైన్లో దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ని సందర్శించడానికి ఏర్పాట్లయితే చేస్తూ ఉన్నామని చెప్పేసి గుజరాత్ ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా అంటే హిందూ హిందువుల యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క ద్వారకా నగరం దర్శించనిక ఎప్పుడెప్పుడు అని చెప్పేసి ఇక్కడి భక్తులు కూడా తహతహలాడుతున్నటువంటి సంగతి.
ఈ ద్వారకా నగరం ఎన్ని కిలోమీటర్ల విస్తీర్ణం అండి?
దాదాపు మునిగిపోయిన ద్వారక మహాభారత కాలం ప్రకారం కానీ, లేకుంటే ఇప్పుడు ఎస్ఆర్ రాయ్ అని చెప్పేసి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు ఒక కోటి రూపాయలు ఈ ద్వారకా నగరాన్ని పూర్తి రీసెర్చ్ చేయడానికి ఇస్తే మేము నేను ఖచ్చితంగా నిరూపిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క అంచనాలు మొత్తం సైంటిఫిక్ సైంటిఫిక్గా పరిశోధన చేసి వెడల్పు వచ్చేసి అంటే నిలువు వచ్చేసి అరవై అరవై నాలుగు కిలోమీటర్లు, వెడల్పు వచ్చేసి నలభై అరవై నాలుగు కిలోమీటర్లు సేమ్ అంటే ఒక ఆకారంలో అంటే ఇటు అడ్డం నిలువు కానీ నిలువు వెడల్పు కానీ అంటే ఎటు చూసినా కూడా ఒక అందమైన నగరం అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. మా మనం గూగుల్ మ్యాప్లో చూస్తే కూడా ఇప్పుడు మొన్న నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క మునిగిపోయినటువంటి ద్వారకను సందర్శించడం కూడా జరిగినటువంటి సంగతి మనకు తెలిసిందే. అంటే ఇక్కడ ద్వారకా నగరం నుండి బేడ్ బేడ్ ద్వారక అని చెప్పేసి ఐలాండ్, అక్కడి ఈ బేడ్ ద్వారక ద్వారక నుండి బేడ్ ద్వారకకి దాదాపుగా ముప్పై ఐదు కిలోమీటర్లు ఆ ఆ ప్రాంతంలో ఉంటుంది. అక్కడ నుండి మొత్తం సబ్మెరైన్లో ఈ ద్వారకా నగరాన్ని విండోస్ ద్వారా సందర్శించుకుంటా పోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారనేటువంటి విషయం తెలుస్తా ఉంది. రత్నమ్మ,
సందర్శకులకి అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏమైనా ఏర్పాటు చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ గుజరాత్ ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ సాబర్మతి ఇది సారీ ఈ యొక్క గోమతి నదిలో ఇక్కడ మనము చూడవచ్చు. ఇక్కడ వచ్చేసి కార్తికేయ టూ అనేటువంటి సినిమా తెలుగు మూవీ కూడా ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చేసి తీగల వంతెన, తీగల వంతెనని ఈ యొక్క గోమతి నది పైన నిర్మించారు. తర్వాత ఇదే గుజరాత్ గుజరాత్ రాష్ట్రంలో ఒక ప్రాంతంలో ఈ తీగల వంతెన తెగిపోయినప్పుడు కొంతమంది చనిపోవడం జరిగింది. అందుకోసమే ఈ తీగల వంతెనని కూడా బంద్ చేయడం. తర్వాత ఈ యొక్క కంటోన్మెంట్ ఏరియా అంటే దాదాపు ఈ నీటి ప్రాంతంలో పోతే గాన పాకిస్తాన్ అతి దగ్గరలోనే ఉంటుంది. అంటే నీటి మార్గం కూడా పోతే పా పాకిస్తాన్ అంటే దాదాపు పాకిస్తాన్కి బార్డర్. ఎప్పుడు కూడా ఆర్మీ గస్తీ కూడా ఇక్కడ ఉంటుంది. భక్తులకు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు. ఇంత ఇంతవరకు కూడా ద్వారకా నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు.
ఈ ద్వారకా నగర చరిత్ర మొత్తం అన్నీ అక్కడ మనకి శిలా ఫలకాల మీద కూడా చెక్కి ఉన్నారని కొంతమంది అన్నమాట వాస్తవం. అయితే ఈ ద్వారకా నగరంలో ఇప్పటికీ సందర్శకులకు ఎటువంటి ఏర్పాట్లు అనేది జరిగింది, ఇంకా ఏమి ఏర్పాట్లు చేయబోతున్నారు? అంటే ఈ సబ్మెరియన్ వల్ల ఇట్లా దీనివల్ల ఎట్లా చర్యలు తీసుకుంటున్నారు?
అంటే దాదాపుగా బొంబాయి కంపెనీతో ఒక ఏర్పా అంటే బొంబాయి కంపెనీతో టైఅప్ అయినప్పటికీ ఏది మెస్గాన్ డాక్యార్డ్ అని ఏదైతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉందో ఆ కంపెనీతో ఏర్పాటైనప్పటికీ కూడా అండర్టేకింగ్ ఆర్మీ అంటే ఈ సబ్మెరైన్ అనేది దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం. ఇక్కడికి పాకిస్తాన్ కూడా దగ్గర ఉంటుంది కాబట్టి ఒక ఆ కంపెనీ వచ్చేసి ఈ సబ్మెరైన్లని మాత్రము తయారు చేసి వాళ్ళ పర్యవేక్షణతో, కానీ పూర్తి అండర్ కంట్రోల్ ఆర్మీ కంట్రోల్లో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత మీరు అడిగిన ప్రశ్నకి ఇక్కడ శిలాపలక గోల్డెన్ ద్వారక అంటే ఈ యొక్క బంగారుతో కూడినటువంటి ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ఇక్కడ నుండి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు పోయిన తర్వాత ద్వారక ఉందని చెప్పేసి అక్కడి నుండి వచ్చేసి దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళిపోతే ద్వారకని సందర్శించవచ్చు. ఆ ద్వారకని సందర్శించిన తర్వాత బేట్ ద్వారక అనేది ఏదైతే ఐలాండ్ ఉందో అక్కడి వరకు కూడా సబ్మెరైన్ల ద్వారా ప్రయాణించవచ్చు. తర్వాత ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేపట్టబోతుంది అని చెప్పేసి తెలుస్తా ఉంది.
భారతదేశ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి గుజరాత్ రాష్ట్రంలోంచి అదిగాక ఈ ద్వారకా నగరం మీద పెట్టినటువంటి విధంగా కనబడతా ఉంది. ఆ తీగల బ్రిడ్జ్ అయితేనేమండి, తర్వాత ఇప్పుడున్నటువంటి సందర్శకులకు ఏర్పాటు చేస్తున్నటువంటి సబ్మెరీన్ కానివ్వండి, ఇలా అన్ని విధాలుగా మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే నమ్మకం గట్టిగా చెప్పొచ్చా?
గట్టిగా మోదీ గారు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో అంటే ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి ఈ ఉత్తర భారత్లో ఆనాడు వివిధ మతాల దాడులు హైందవ మతం మీద జరిగినాయి కాబట్టి ఆ హైందవ మతాన్ని కూడా పునరుద్ధరించాలి. అందులో భాగంగా మిగతా మతాలను కూడా సమానంగా చూడాలనేది. కానీ ప్రధానంగా మనము దక్షిణ భారతదేశంలో చూస్తే సోషల్ మీడియాలో కొన్ని అభూత కల్పనలు కల్పించి, అంటే గుజరాత్ ప్రభుత్వం పైన కావచ్చు, మోదీ ప్రభుత్వం పైన కావచ్చు, అభూత కల్పనలు అంటే అభాండాలు వేయడం. ఇలాంటి క్రమంలో ఇక్కడ నేను సర్వే చేసినంత వరకు కూడా ఇక్కడ ఎలాంటి వివక్షత కానీ ఏ మతాన్ని అసలు దక్షిణ భారతదేశం లేకంటే కూడా ఇక్కడ అత్యధికంగా ఫ్రీగా స్వేచ్ఛగా ఎవరి మతాన్ని వాళ్ళు పాటించవచ్చు అనేటువంటిది ఇక్కడ ఉంది. కానీ ఈ యొక్క మీడియాలో వస్తున్నటువంటి కథనాలు అయితే రాంగ్ అని చెప్పేసి చెప్పక తప్పదని చెప్పేసి తెలుస్తా ఉంది రతన్.
ఓకే, ఇప్పుడు దాకా చూశారు కదా మా ప్రతినిధి ఈశ్వరెడ్డి మీకు అందించినటువంటి అక్కడ ద్వారకా నగర అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలన్నీ మీకు తెలియజేశారు.
ఇక్కడ ప్రధానంగా అంటే ఈ ఈ యొక్క గుజరాత్ సాంప్రదాయాలకు అనుగుణంగా కావచ్చు, లేకుంటే దక్షిణ భారతీయులకి ఉత్తర భారతీయులకు అనుగుణంగా కావచ్చు, అంటే రేపు రాబోయే అంటే ఈ సబ్మెరైన్లు ఏవైతే ప్రవేశపెడతారో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫుడ్, ఒక్కొక్క ఏ ఒక ఏరియాలో ఒక కల్చర్ ఉంటుంది.
ఈశ్వరెడ్డి గారు, ఇంకేంటి అక్కడ విశేషాలు?
ఈ యొక్క ఏరియాకి సంబంధించి గుజరాత్ గుజరాత్ ఫుడ్ వేరే ఉంటుంది, లేదంటే మన దక్షిణ భారతదేశం అంటే తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇలాంటి మధ్యప్రదేశ్ ఇట్లా అంటే ఈ ఫుడ్ విషయంలో కూడా కొన్ని ప్రత్యేకతలు అంటే ఈ యొక్క రెస్టారెంట్లు కావచ్చు, ఎవరికి అనుకూలంగా వాళ్ళకి తక్కువ రేటుతో నిర్ణయించడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఒకటి ఏంటంటే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ఏ దేవాలయం లేకపో భక్తులకి అంటే దేవాలయం లేకపోతే మళ్ళీ ఎమ్మడే అంటే ఎంత టికెట్ వందను రెండు వందలు, తిరుపతి వెంకటేశ్వర స్వామికి దాదాపు టికెట్లను వెలగట్టి అమ్మేటువంటి సంఘటన. కానీ ఈ గుజరాత్ ప్రభుత్వంలో చర్చి కన్నవో, మసీదు కన్నవో, లేకుంటే దేవాలయాన్ని కన్నవో ఎక్కడ కానీ ఐదు పైసలు కూడా ఇక్కడ లేదు. ఫ్రీగా సందర్శించుకోవచ్చు. ఇక్కడ వచ్చి ప్రధానంగా మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ సామాన్య భక్తుడు కానీ ఒకటే ఒకటే క్యూలో పోవాల్సింది. ఇక్కడ గుజరాత్ ప్రత్యేకత ప్రత్యేకత Over studio Eswar Reddy.
Okay, thank you thank you very much Eswar Reddy. చూశారు కదా, ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ద్వారకా వైపు కళ్ళెత్తి చూస్తున్నాయి అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అక్కడ ద్వారకా మహానగరం మునిగిపోయి ఉన్న ద్వారకాని కూడా ఏ విధంగా సందర్శకులకు వారు సందర్శించుకునే విధంగా సబ్మెరీన్ల ద్వారా అనేకమైన మార్గాల్లో ఆ సందర్శకులకు తృప్తినిచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి మోదీ ప్రభుత్వానికి నిజంగా మనం హ్యాట్సాప్ చెప్పాలి. మీరు నిరంతరం చూస్తూనే ఉండండి. మీరు పిఎం నైన్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి చారిత్మ చారిత్రాత్మక విలువైనటువంటి వీడియోస్ మేము మీకు అందిస్తున్న తరుణంలో మీ నుంచి మాకు కావాల్సినటువంటి ఒకే ఒక support, like, share, subscribe. Thank you, thank you very much.